ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో పార్లమెంటు ఎన్నికల ప్రచారాన్ని ఎమ్మెల్యే మట్టా రాగమయి లాంఛనంగా ప్రారంభించారు. ముందుగా పట్టణంలోని హనుమాన్ నగర్లో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే రాగమయి దంపతులు ఇంటింటికి తిరుగుతూ ఓటర్లను కలుసుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల మాదిరిగానే సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని, సుమారు 5 లక్షల మెజారిటీని జిల్లా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి కట్టబెట్టాలని, అభ్యర్థి రామసహాయం రఘురామరెడ్డికి అందించాలని కోరుకున్నారు. అనంతరం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడి సతీమణి పొంగులేటి శ్రీలక్ష్మి మాట్లాడుతూ ఖమ్మం పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి రఘురాం రెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
రెడ్డి గారు
జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ముందుగా ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా ప్రపంచ కార్మికులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మేము మన ఎంపీ పార్లమెంట్ అభ్యర్థి రఘురామరెడ్డి గారి గెలుపు కోసమై మేము ఇక్కడ హనుమాన్ నగర్లో ఆంజనేయ స్వామి టెంపుల్ వద్ద పూజలు చేసి ఇవాళ ప్రచారం ప్రారంభించడం జరిగింది. మరి అందరూ కూడా గత అసెంబ్లీలో ఎలాగైతే కనుక మాకందరికీ ఐకమత్యంగా ఓట్లు వేసి అందరినీ అఖండ మెజార్టీతో గెలిపించి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటుకి మమ్మల్ని దీవించారు. అదేవిధంగా ఇప్పుడు మే 13న జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మన ఖమ్మం ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘురామరెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని, మినిమం 5 లక్షల మెజార్టీ మనం ఇవ్వాలని మరి ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ప్రపంచ మేడే సందర్భంగా కార్మిక మిత్రులందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఎంపీ అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డి గారి ప్రచారంలో భాగంగా ఈరోజు సత్తుపల్లి హనుమాన్ టెంపుల్ స్టార్ట్ చేశాము. గడప గడప ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. ఎలాగైతే అసెంబ్లీ ఎన్నికల్లో మనం మంచి మెజారిటీతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాము, అలానే లోక్సభ ఎన్నికల్లో కూడా మంచి మెజారిటీ రామసహాయం రఘురాం రెడ్డి గారికి ఇచ్చి మన వంతు కృషి చేద్దాం. రాహుల్ గాంధీ గారు ప్రధాని అయ్యే పాత్రలో మన వంతు సహాయం మనం చేద్దాం. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతగా మనం కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేద్దాం. జై కాంగ్రెస్.